హర హర మహాదేవ. ఇవాళ ఆనపకాయ తొక్కల పచ్చడి చేస్తున్నానండి. దాని గురించి గాను పొయ్యి మీద మూకుడు కాలేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేయించుకుని పక్కన పక్కన పెట్టుకున్నాను. సరే, అదే మూకుట్లో కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయలు, ఆనపకాయ తొక్కలు, తర్వాత ఆనపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. కొంచెం మెత్తగా మృదువుగా ఉంటుందని. మీరు కావాలంటే అందులోనూ నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చండి. బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు తింటారు, బాలింతలకి పెట్టచ్చు, బాగుంటుంది. ఇది అన్నంలో, వేడన్నంలో నూనె వేసుకుని తింటే రుచిగా కమ్మగా బాగుంటుంది. చాలా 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 రుచిగా ఉంటుంది. ఇలా పసుపు, ఉప్పు, బెల్లం అన్నీ వేసేసి అందులోనే మగ్గనిచ్చేసాను. తర్వాత మిక్సీలో ఈ పోపు వేసి మెత్తగా ఆడుకుని దాంట్లోనే కొత్తిమీర, ఈ వేయించిన ఈ మిశ్రమాన్ని, ఈ తొక్కల మిశ్రమాన్ని అందులో వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఇది చాలా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే.